mahashivratri హిందువులు జరుపుకునే చాలా పెద్ద పండుగ. ఈరోజే శివుడు లింగాకృతి పొందిన రోజు. అందుకే శివరాత్రి రోజున దేశమంతా కూడా శివాలయాల్లో శివ పూజలు చేస్తారు. ముఖ్యంగా శివరాత్రి పండుగ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని కొన్ని పనులు ఉంటాయి. పొరపాటున మనం తెలియక ఆ తప్పులు చేస్తే జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొంటాం. కాబట్టి శివరాత్రి రోజు చేయకూడని పనులు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శివరాత్రి రోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి అలాగే ఈరోజు తలస్నానం చేయాలి. అలాగే సూర్యోదయం తర్వాత ఈరోజు నిద్రలేస్తే దరిద్రం పడుతుంది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటలలోపు శివాలయాన్ని దర్శించాలి. శివరాత్రి రోజున చెంబుడు నీళ్లను అయినా సరే స్వామివారి మీద వేసి అభిషేకం చేయాలి. శివాభిషేకం కోసం కేవలం ఆవు పాలు మాత్రమే ఉపయోగించాలి. ఈరోజు గర్భగుడిలోకి వెళ్ళే సమయంలో పురుషులు చొక్కా ధరించకూడదు. శివలింగంపై పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. మహిళలు శివుడికి అభిషేకం చేస్తున్న సమయంలో శివలింగాన్ని అస్సలు తాకకూడదు. అభిషేకం చేసే సమయంలో మన శరీరం నుంచి చెమటలు కానీ వెంట్రుకలు కానీ శివలింగంపై పడకుండా జాగ్రత్త పడాలి. శివాలయంలో మొగలి పువ్వును తీసుకురాకూడదు. ఇది స్వామివారికి సమర్పించకూడదు. పాల ప్యాకెట్లను నోటితో కొరికి ఆ పాలతో శివుడికి అభిషేకం అస్సలు చేయకండి. నేరుగా పాల ప్యాకెట్లతో శివుడిని అభిషేకించకూడదు. పాలను ఒక గ్లాసులో పోసుకొని శివుడికి అభిషేకం చేయాలి. ఈ రోజున పేదలకు దానం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఈ శివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి తోటకూర దానం చేస్తే పుణ్యం లభిస్తుంది. శివ పూజ చేస్తున్న సమయంలో స్టీలు పాత్రలను అస్సలు వాడకూడదు. బదులుగా ఇత్తడి, వెండి, రాగి పాత్రలను ఉపయోగించండి. ఈ రోజున నలుపు రంగు దుస్తులు అస్సలు ధరించకూడదు. శివరాత్రి రోజున ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. అలాగే ఈ రోజున కందిపప్పు మరియు గోధుమలు అస్సలు వాడకూడదు. శివరాత్రి రోజు మద్యం మరియు మాంసాన్ని అస్సలు ముట్టకూడదు. శివలింగంపై కొబ్బరి నీళ్లు పోయకూడదు. కేతకి పువ్వులను స్వామివారికి సమర్పించకూడదు. అలాగే ఈరోజు పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం చేయాలన్న నియమం ఎక్కడా కూడా లేదు.
శివరాత్రి రోజున తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళాలి. ఈ రోజున ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివుణ్ణి స్మరించుకోవాలి. అలాగే శివరాత్రి రోజున శివుడికి సమర్పించే నైవేద్యాలలో పులిహోర ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. శివరాత్రి రోజున విభూతి ధరిస్తే చాలా మంచిది. ఈ రోజున విభూతి ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కూడా కాపాడుతూ ఉంటాడని చెప్పి పండితులు తెలియజేస్తున్నారు. ఈ రోజున శివుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వస్తాడట. అలాగే ఈరోజు శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. ఈ రోజున జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం, షేవింగ్ వంటి పనులు చేయకూడదు. శివరాత్రి రోజు భార్యాభర్తలు సంభోగం చేయకూడదు. ఇలా చేస్తే పాపాలు మూటగట్టుకుంటారట. శివరాత్రి రోజున ఉప్పును అస్సలు కొనకూడదు. శివరాత్రి రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి కొత్త దుస్తులు ధరించాలి. రోజంతా శివుణ్ణి స్మరించుకుంటూ ఉండాలి. శివ పూజ చేసే సమయంలో నుదుటిపై కుంకుమ బొట్టు తప్పనిసరిగా పెట్టుకోవాలి. మనసులో చెడు ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. ఎవరికి కీడు జరగాలని కోరుకోకూడదు. శివరాత్రి రోజున జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే సమస్త శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. శివుణ్ణి పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే చాలా మంచిది. శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే శివుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుస్తాడు. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తుంటారని నమ్మకం. కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో ఖచ్చితంగా దీపారాధన చేయాలి. సాయంత్రం సమయంలో పూజ చేసినట్లయితే ఆ పూజకు వెయ్యి రెట్లు ఎక్కువ పుణ్యప్రాప్తినిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే మహాశివరాత్రి రోజు ఖచ్చితంగా ఉపవాసం చేయాలని, చేస్తే పుణ్యం లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. కానీ అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, గర్భవతులు ఉపవాసం చేయాలన్న నియమం ఏమీ లేదు. శివుణ్ణి పూజించే ముందు వినాయకుడికి నమస్కరించి పూజ చేయాలి. శివరాత్రి రోజున ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఉద్యోగ వ్యాపారాలలో ఏమన్నా సమస్యలు ఉంటే వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. శివరాత్రి రోజున తులసికోట దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఎన్నో శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. శివరాత్రి రోజున సాయంత్రం ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ కూడా బయటకు పోతాయి. మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా జాగరణ చేయాలి. ఇలా చేయడం వల్ల భక్తుల కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పి పండితులు అంటున్నారు. శివరాత్రి జాగరణ చేసేవారు శివరాత్రి ముగిసే వరకు నిద్రపోకుండా శివుడి భక్తి పాటలు వింటూ ఉండాలి, లేదా శివుడికి సంబంధించిన కథలు వింటూ ఉండాలి. అలా కాకుండా సినిమాలు చూడడం వంటివి చేస్తే మీరు చేసే జాగరణకి ఫలితం ఉండదు. శివరాత్రి రోజున అన్నం ముట్టకుండా ఉపవాసం చేసి సాయంత్రం శివయ్యను దర్శించుకొని పాలు మరియు పండ్లు తినాలి. మరుసటి రోజు ఉదయం ఇంట్లో దేవుని ముందు దీపం పెట్టి పూజించిన తర్వాత శాకాహార భోజనం చేసి ఉపవాసాన్ని విడవాలి. అంతేకాని శివరాత్రి అయిపోయింది కదా అని మరుసటి రోజు మాంసాహారం తింటే ఏడు జన్మల పేదరికం అనుభవిస్తారు. ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.